వాసన
ఏంట్రా బాబు నువ్వు? అరే మాది ycp పార్టీ. నమస్కారం. నమస్కారం సార్. ఏమండి? నమస్కారం.
మనం కూడా బయటకు వెళ్దాం.
చూసేస్తున్నాం గురించి అన్నట్టు పుస్తకాలు
నేనేమనలేదన్న బాబు.
ఉంటాడు జగన్ అన్న ఇస్తున్నాడు కదా, ఇంకెందుకని ఉంటాడు.
అంత భయపడిపోతుంటే
పుస్తకాలను పెన్నులు తీసుకురమ్మని అన్నారని చెప్పాను.
బలరాం గారిని ఎదిరించి నిలబడ్డాను.
వస్తున్నా వస్తున్నా.
మేమెందుకు దాక్కుంటాం మేడం? మా ఆఫీసులో,
సైలెంట్ గా డైలాగ్ లేదు చెప్పు.
మా ఆఫీసులో మేమెందుకు దాక్కుంటాం?
మీరిద్దరు రావాలి కదా, వచ్చిన చోలుగా మీరిద్దరు కార్పొరేటర్లు కదా.
అదే మేము తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్.
మీరు కొత్త వచ్చారు తెలుగుదేశం సార్. ప్రమాణ స్వీకారం అయినట్టయితే గౌరవంగా ఉంటుంది.
ఓకేనా?
ఓకే, వచ్చేస్తున్నాం.
ఒకసారి
వస్తున్నా.
చాలు చాలు చాలు.
అని చెప్పేసాడు.
ఇటు వచ్చండి.
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రాధాకృష్ణ చంటి గారిని కలవటానికి ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన డిప్యూటీ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, మేయర్ గారు, మరి ముఖ్యంగా మా అమ్మాయి గారిని మర్చిపోయాను, మేయర్ గారిని క్షమించాలి. మరి వీరందరూ కూడా విచ్చేసి వారికి అభినందన తెలియడానికి వచ్చారు. మరి వీరందరికీ కూడా మా యొక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఏలూరు శాసనసభ్యులుగా నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ BadetiChanti గారికి మరి మా పాలకవర్గం తరపు నుంచి ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అలాగే డిప్యూటీ మేయర్లు అందరం కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి మేమందరం కూడా మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి అందరం కూడా అనుకొని ఈరోజు రావడం జరిగింది. మరి ఏలూరు నగర అభివృద్ధి విషయంలో మన మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మా పాలకవర్గం అంతా కూడా ఏలూరు నగర అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. మరి ఎన్నికలు అనేది పార్టీ వరకే, మరి అవన్నీ పక్క నుంచి ప్రతి ఒక్కరూ కూడా మరి ఎవరైతే మనందరం కూడా ప్రజాసేవ చేయడానికి మరి ముందుకు వచ్చాము, మరి ప్రతి ఒక్కరు కూడా నగర అభివృద్ధి విషయంలో మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మేమందరం కూడా నగర అభివృద్ధిలో ముందుకు వెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తెలుగుదేశం పార్టీలో మేయర్ గారు చేసినప్పుడు 8 మంది వైఎస్ఆర్సీసీపీను గెలిస్తే మరి వారందరికీ కూడా మరి ఫ్లోర్ లీడర్తో సహా కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజున స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రాంట్లు శాంక్షన్ చేయడం జరిగింది. డివిజన్లకి పార్టీలకి అతీతంగా కూడా ఆ రోజున 50 డివిజన్లో కొన్ని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేయడం జరిగింది. మరి మీరు చక్కని సందేశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క సభను ఉద్దేశించి స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారిని కూడా ప్రసంగించ డిప్యూటీ మేయర్.
కొద్ది దగ్గరికి రండి అన్న. బాబు కొద్ది దగ్గర. ఓకే.
ఏదైతే ఈరోజు శాసనసభ్యుగా నేను ప్రమాణం స్వీకారం చేశానో దానికి ఇది అందరూ కూడా అభినందించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా మరి ఏలూరు అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా ఏలూరు అభివృద్ధి కోసం ఫస్ట్ టైం ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు, నేనే మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసి నేను రావడం జరిగింది. ఏ ఎమ్మెల్యే కూడా నేను చేసినట్టు పాదయాత్ర కూడా నాకు తెలిసి చేయలేదు. ప్రతి ఇంటికి కూడా 1 to 1 తిరగడం జరిగింది. ఇప్పుడు పార్టీతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమే. మీరు అభివృద్ధికి మరి మీరందరూ కూడా ఏదైతే మీకు ఇంకా 2 సంవత్సరాల పీరియడ్ ఉందో ఈ 2 సంవత్సరాలు కూడా మీరందరూ కూడా సహకరిస్తేనే, మీరు ప్రజలకు ఇచ్చిన మాట కూడా నెరవేరాలంటే మీరు సహకరిస్తేనే అవుతుంది. లేదు అని అంటే మా నాయకులు ఒకటి మీ నాయకులు ఒకటి అని అంటే అక్కడ అభివృద్ధి శూన్యం అవుద్ది, మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. నేను అలాగని ఏదో నా ఒత్తిడితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేనేమి చేయను. మీ ఒత్తుగా మీ అందరి సహకారం కూడా అందిస్తే ఏలూరు అభివృద్ధిలో ఏ కార్పొరేషన్లో అయినా అందరూ కూడా ఉన్నప్పుడు కలిసిమెలిసి చేసుకున్నారు, ఏలూరు పట్టణం అభివృద్ధి చెందింది అనేది ఎట్టుగా మీకు కూడా మాట వస్తుంది, మాకు కూడా కీర్తి వస్తుంది. లేదు అబ్బాయి మాకు గొడవ కావాలి అనే దృక్పథంతో ఎవరు వెళ్ళొద్దు అనేది నేను కోరుకుంటున్నాను దయించి. ఎందుకనంటే మీకెంత గౌరవం ఉంటుందో మా వాళ్ళు కూడా అంత కష్టపడి చేశారు కాబట్టి మీకు అధికారం లేనప్పుడు అధికారం ఉంది, మీరు 3 సంవత్సరాలు ఆస్వాదించారు. ఇప్పుడు మా వాళ్ళు ఏం అధికారం కావాలని కోరుకోరు, సహకారం కావాలని కోరుకుంటారు. ఆ సహకారాన్ని అందించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేను చెప్పేది ఏముండదు, అందరూ సమానమే.
కాబట్టి మీరందరూ కూడా దానికి సహకరిస్తే మనం ఎదరికి వెళ్తానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా నాకు సలహాలు ఇవ్వండి. నేను ఒక కార్యాచరణని నేను తీసుకున్నాను. మున్సిపాలిటీ అభివృద్ధిలో రేపొద్దున ఒక మార్కు ఉండాలి అనే ఉద్దేశంతో లోగడ 5 సంవత్సరాల్లో జరిగినాయి మీకు తెలుసు. ఇప్పుడు నేను విమర్శలకు తావకూడదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఏం జరిగింది అభివృద్ధి, ఏమి చేయలేదు అనేది దానికి నిదర్శనమే. మీకు ఎంతమంది వచ్చారని అంటే మీరు ఎవరినో నిందించుకుంటే కాదు, మనం పని చేయలేదనేది ప్రజలు నమ్మారు కాబట్టి మీరు పని చేసి ఉంటే, మీరు పని చేయలేదంటే మీకు అవకాశం లేదు. ఎందుకనంటే మీకు అవకాశాన్ని ఇవ్వటానికి నిధులు లేవు. సంక్షేమం మీదే మీరు ఆధారపడ్డారు కానీ అభివృద్ధి మీద మీరు ఆధారపడలేదు. దానికి ప్రజలు తిరస్కరించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ అభివృద్ధి అనేది తప్పనిసరిగా, సంక్షేమం అనేది దాంతోపాటు నడుస్తూనే ఉంటుంది. అభివృద్ధి అనేది లేకపోతే ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దానికి నిదర్శనమే మన ఎలక్షన్ కాబట్టి ఆ అభివృద్ధిలో మీ అందరూ కూడా సహకారం అందించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే గౌరవ మేయర్ గారు కానీ, అలాగే డిప్యూటీ మేయర్లు కానీ మీరు కూడా మీటింగ్ కంపల్సరీ, నేను కూడా మీటింగ్కి వస్తాను. నేను ఎందుకంటే ఆఫీస్లో మీటింగ్కి వస్తా, అధికారులతో కూడా పర్యవేక్షణ చేస్తా. ఎందుకంటే శానిటైజేషన్ వ్యవస్థ కానీ, రోడ్ల దుస్థితి కానీ అనేకమైన నేను తిరిగినప్పుడు అనేకమైన తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫండ్స్ రూపేణా, పైనుంచి వచ్చే అభివృద్ధి నిధుల రూపేణా మీ అందరికీ కూడా ఏ వార్డులో ఏ ఇబ్బంది ఉందనేది ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలనేది అందరం కూడా చూసుకుని భవిష్యత్తులో మనం అందరం కూడా ఎప్పుడు కూడా జీవనం సాగిస్తాం. రేపొద్దున మీరందరూ కూడా అందరూ ఎల్లకాలం రాజకీయాల్లో ఉండవు. ప్రతి ఒక్కరికి కూడా ఈ అభివృద్ధి ఈ కాలంలో జరిగిందని చెప్పుకోవడమే మిగులుతుంది. అదే ఎలాగైతే అన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఎలా చెప్పుకుంటున్నారో ఇవాళకి కూడా అదే విధంగా చెప్పుకోవాలనేది ఒక ధ్యేయం నాలో ఉంది. నేను ఒక ఆశయం కోసం వచ్చాను రాజకీయాల్లోకి, అంతేకాని నాకేం ఆశతో వచ్చినోడు కాదు. నేను తప్పనిసరిగా ఆశయం నెరవేర్చడానికి మీ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరు నగరపాలక సంస్థ మరి ycp పార్టీకి చెందినటువంటి 44 మంది కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేమందరం కూడా ఏలూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మేమందరం కూడా ఈ రోజున వారి క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. మరి గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోజున మంచి సందేశం మరి ఏలూరు నగర ప్రజలను ఉద్దేశించి, అట్లాగే మా కార్పొరేటర్లని మమ్మల్ని ఉద్దేశించి చక్కటి మెసేజ్ ఇచ్చారు. మీకు ఇంకా 2 సంవత్సరాల చిల్లరే వ్యవధి ఉన్నది కాబట్టి ప్రజలు మీ అందరినీ కోరి మిమ్మల్ని కార్పొరేటర్ల కింద, మేయర్ గారి కింద పెట్టడం జరిగింది. నగరాన్ని అభివృద్ధి చేస్తారని మరి అదే దృక్పథంతో, అదే సంకల్పంతో నగరాన్ని మీకు ఉన్నటువంటి 2 సంవత్సరాల కాలంలో నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం.
నేను మీ అందరికీ సహకారం అందిస్తాను, పైనుంచి నిధులు తీసుకొస్తాను, తీసుకొచ్చినటువంటి నిధుల్ని ఎక్కడ ప్రయారిటీ ఉంటే అక్కడ నేను సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా ఏలూరు నగరంలో మరి ప్రతి ఇంటికి తిరిగి మరి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ నేను ఎమ్మెల్యే గారి కింద పోటీ చేస్తున్నాను, నాకు అవకాశం కల్పించండి, నగరాన్ని అభివృద్ధి చేస్తాను, మీ సమస్యలను తీరుస్తానని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి మాటలు అవన్నీ కూడా తలుచుకొని ఈ రోజున మీ అందరి సహకారంతో నేను నిధులు తీసుకొస్తాను. ఆ నిధులతో మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందిద్దాము. అట్లాగే ఏలూరు నగరాన్ని కావలసినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా, కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా మనం ప్రజలకు అందుబాటులో తీసుకొద్దాము, మనందరం కలిసి ప్రయాణం చేద్దారని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆ పార్టీ అని ఈ పార్టీ అని లేకుండా 50 మంది కార్పొరేటర్లు కూడా శాసనసభ్యులు వారితో మరి మీటింగులు జరుపుకొని కానివ్వండి, అందరూ కూర్చొని సలహాలు సంప్రదింపుల మేరకు ఏలూరు నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో మా అందరి సహకారం కూడా మీకు అందిస్తామని చెప్పి మా వాళ్ళందరి తరపున కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. మరి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా 50 మంది కార్పొరేటర్లు కూడా నగర ప్రజల కోసం నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా మీ వెనకమాల మేమందరం కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రజానీకానికి అట్లాగే ఎమ్మెల్యే గారు అయినటువంటి చంటి గారికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన BadetiChanti గారికి నగరపాలక సంస్థ తరఫున అభినందనలు తెలియజేయడానికి విచ్చేసిన కార్పొరేటర్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మేమందరం అభినందనలు తెలియజేస్తూ ఆయన ఒక మాట మాట్లాడారు. నేను రాజకీయం గురించి కాదు, ఒక లక్ష్యంతో వచ్చారన్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఎవరో రాజకీయాలు ఏదో వెళ్దామని అయితే ఎవరు అలాంటి వాళ్ళు ఎవరు కొంతమంది లేరు. మేము కూడా మా వంతు సహకారం ప్రజలకు ఏదైనా చేద్దామని వచ్చిన వాళ్ళ రాజకీయాలు తప్పించి మేమెవరం కూడా కొంతమంది రాజకీయాల్లో శిఖరాలు అధిరోహించాలని కానీ వేరే అలాంటిది ఎవరికి లేదు. మేము ఎప్పుడు కూడా చాలా నిక్కచ్చిగా, అంటే ఇక్కడ తప్పుగా అనుకోవద్దు, ఎవరి దగ్గర 10 పైసలు లంచం లేకుండా అడిగిన వారికి అన్ని పనులు చేసుకొని వెళ్ళాం తప్ప ఎవరిని కూడా ఏ రోజు కూడా పళ్ళెత్త మాట్లాడినాం కానీ వ్యవహారం కానీ చేయలేని మనుషులం మేము. ఇది స్థానిక శాసనసభ్యులు గారిని మేము ఇంతకుముందు ఎప్పుడూ కలవలేదు, ఇదే ఫస్ట్ టైం ఆయన ముందు కూడా మాట్లాడడం. మేము ఇదే మట్టికి 100% మన సోదరులందరికీ కూడా తెలుసు, మా డివిజన్లో కానీ ఎవరైనా సరే ఒక రూపాయి లంచం అన్నది లేకుండా పనిచేసి మేము ప్రజలకి ఏదైతే నిబద్ధతగా ఉన్నామో ఆ నిబద్ధత ఉన్నాం. ఇవాళ కూడా మీరు ఎప్పుడు ఈ 2.5 ఏళ్ళు పైసలు ఉన్నా మేము కూడా అదే నిబద్ధత పనిచేస్తాం సార్. దాని నుంచి.
నేను రూపాయి తీసుకున్నారని అనలా, లక్ష్యం లేకుండా కొందరు గురించి నేను చెప్పాను. మీకు మీరు బాగానే చేశారు, మీ వార్డులో ఎందుకు పోయింది? పెయిన్ చేయలేదు కాబట్టి అభివృద్ధి అనేది. మీరు సంక్షేమం డబ్బులు పంచి పెడతానని ఓట్లు వస్తారు. ప్రభుత్వ వ్యతిరేకత మీ మీద కూడా పడ్డది కాబట్టి మీరు కూడా ఓడిపోయారు. ఇప్పుడు 2 సంవత్సరాలు మీరు ప్రజలకు ఇచ్చిన మాట మీరేం నెరవేర్చలేదు అనేది కదా ప్రజలు ఓటు తిరగేసింది. మీరు ఇప్పుడు నెరవేర్చుకోవాలంటే మీరు సహకరించాలని కోరారు. ఇప్పుడు అందరినీ ఉద్దేశించింది అనేది కాదు, ఒకళ్ళు ఉంటారు ఒకళ్ళు ఉండొచ్చు. నేనైతే అసలు ఇప్పుడు రాజకీయాలకు దూరంగానే ఉండే, మీ అందరికీ తెలిసిందే. దీంట్లో చాలామంది రాజకీయాలకు ఎప్పటి నుంచో ఉన్నారు. మరి జాన్ ఉన్నాడు, జానికి రాజకీయమే కావాలి, ఎప్పుడు లేడు పదవిలో. అందరికీ కావాలి కాబట్టి రాజకీయం అనేది అలంకారప్రాయం, 10 మందికి నోటెడ్ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఏ రోజున అలాగ అనుకోలేదు. నేను బుజ్జి గారు చనిపోయిన తర్వాత ఒక లక్ష్యం కోసం నేను అనుకోకుండా వచ్చా. ఆ లక్ష్యం నెరవేర్చడానికి నేను విమర్శించకూడదు, కానీ నెరవేర్చుకోవడానికి మీ నాయకుడు నాకు అవకాశం కల్పించాడు. అక్కడ నాయకుడు కల్పించాడు, ఇక్కడ నాయకుడు కల్పించాడు. దానికి నా చరిత్ర అనేది తిరగరాయలేరు అనేది మీకు ఉన్న రాజకీయ నాయకులందరికీ కూడా తెలుసు. ఇక్కడ బుజ్జి గారు వంశంలో నాలుగో వాడు నేనైతే ఇది 62,000 అనేది ఏలూరు నియోజకవర్గం ఉండగా ఉన్నంతకాలం ఈ మెజార్టీని అవడం ఇచ్చేది అనేది నేను మాట వరుసకి నేను అన్నాను. అప్పుడు మెజార్టీ వస్తుంది అనేది మేము కూడా 30,000కి మించి వస్తుంది అనేది మేము ఎక్స్పెక్టేషన్ చేసాం. మీరు 10-15 వేలు అని మీరు ఎక్స్పెక్టేషన్ చేసుకున్నారు. సరే, మేమైతే విజయాన్ని ఆస్వాదించడం, మేము అసలు గెలుపు కోసం ఏదో పెద్ద శ్రమ పడలా ఎక్కడా కూడా, మీకు తెలిసిందే. ఎక్కడ ఒక్క దొంగోటికి కూడా మేము ఎక్కడా ప్రయత్నం చేయలే. ఎందుకంటే ఆ ఘర్షణ వైఖరి లేదు కాబట్టి. మీలో కూడా చాలా మందికి అనుభవజ్ఞులకు తెలుసు మా ఎలక్షన్ ఓడిపోయాం అనుకని బయటికి అనలేకపోయారు. కానీ ఏదైనా దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అభివృద్ధి విషయంలో మీ అందరూ కూడా మాట నెరవేర్చుకోవాల్సిన బాధ్యత నాకంటే మీకే ఎక్కువగా ఉంది. లేకపోతే మీరు 5 సంవత్సరాల కాలంలో చేసింది నిరుపయోగం అయిపోద్ది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా, ఎందుకంటే ప్రజలకి ఇదివరకు ఇచ్చిన వాగ్దానం వేరు, పైన ఏదో వ్యవస్థ ఉంది కాబట్టి ఆ వ్యవస్థ ద్వారా ఇచ్చారు తప్పితే ఒక రోడ్ల విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ మీరు పూర్తిగా మీ ప్రభుత్వాన్ని నమ్మల. మీరు చెయ్యాలనుకున్నా చేయలేని పరిస్థితి. చివరి కూడా ఏదో చేద్దాం అనుకుని శిలాఫలకాలు వేశారు కానీ దానికి ఫండింగ్ లేదు మామూలుగా. సరే, అది ఆచరణలో పైన జరగలేనప్పుడు మీరు ఏం చేయగలుగుతారు అనేది మీకు అది తెలుసు. కాబట్టి ఈ 2 సంవత్సరాలైనా అభివృద్ధి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే దానికి నా సహకారం కూడా ఉంటుంది. మీరు కూడా ప్రజల్లో దిగిపోయే.
అభినందనలు తెలియజేసినందుకు ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారికి, అలాగే డిప్యూటీ మేయర్లకి, కార్పొరేటర్లకి చేసిన అందరికీ కూడా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆల్రెడీ కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేస్తారనే ఉద్దేశంతో రామనాయుడు గారితో మాట్లాడారు. ఆల్రెడీ మామూలుగా ఆడ ఈఎన్సీ ఏమో ఇబ్బంది ఏం లేదు వెళ్ళమని చెప్పాడంట. కాదండి మాకు ఇబ్బంది ఉంది, 5 రోజులు 6 రోజులకే వస్తుందని చెప్పారు. ఏంటంటే సీలేరు నుంచి కానీ లేకపోతే ఇక్కడి నుంచైనా ఒక 2000 క్యూసెక్కులు నీరైనా అదనంగా మనం ఏర్పాటు చేస్తాం. Thank you.
గారు బాబు, మేము బయటికి వెళ్ళదాకా సెక్యూరిటీ పెట్టబోయా.
నేనే వస్తానయ్యా. వీళ్ళందరూ నా దగ్గర నేర్చుకున్నావులే చక్రాలు. ఏంట్రోయ్ బాగున్నావా? ఏమనుకున్నావు? ఎవడో తగ్గట్లా, ఎవడో తగ్గట్లా అసలు.
మేడం గారు.
రేపు వచ్చేస్తాను, ఫోన్ చేస్తాను.